ఓం శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. ఛానల్లోకి స్వాగతం అండి. ఈరోజు వృషభ రాశి వారి రాశి ఫలితాలను తెలుసుకునే ముందుగా పంచాంగం వివరాలను చూద్దాం. ఈరోజు అనగా జూలై పదకొండవ తేదీ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం గురువారం నాటి పంచాంగం వివరాలు. శ్రీ క్రోధినామ సంవత్సరము ఆషాఢము తిథి శుక్లపక్షం పంచమి. జూలై పదవ తేదీ అనగా బుధవారం నాడు ఉదయం ఏడు గంటల యాభై రెండు నిమిషాల నుండి జూలై పదకొండవ తేదీ అనగా గురువారం నాడు ఉదయం పది గంటల మూడు నిమిషాల వరకు. తదుపరి శుక్లపక్షం షష్ఠి. జూలై పదకొండవ తేదీ అనగా బుధవారం నాడు ఉదయం పది గంటల నాలుగు నిమిషాల నుండి క్షమించాలి గురువారం ఉదయం పది గంటల నాలుగు నిమిషాల నుండి జూలై పన్నెండవ తేదీ అనగా శుక్రవారం నాడు మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై మూడు నిమిషాల వరకు. నక్షత్రం పూర్వ ఫాల్గుని. జూలై పదవ తేదీ అనగా బుధవారం నాడు ఉదయం పది గంటల పదిహేను నిమిషాల నుండి జూలై పదకొండవ తేదీ అనగా గురువారం నాడు మధ్యాహ్నం ఒంటి గంట నాలుగు నిమిషాల వరకు. తదుపరి ఉత్తర ఫాల్గుని. జూలై పదకొండవ తేదీ అనగా గురువారం నాడు మధ్యాహ్నం ఒంటి గంట నాలుగు నిమిషాల నుండి జూలై పన్నెండవ తేదీ అనగా శుక్రవారం నాడు సాయంత్రం నాలుగు గంటల ఎనిమిది నిమిషాల వరకు. కరణం బాలవ. జూలై పదవ తేదీ అనగా బుధవారం నాడు రాత్రి ఎనిమిది గంటల యాభై ఐదు నిమిషాల నుండి జూలై పదకొండవ తేదీ అనగా గురువారం నాడు ఉదయం పది గంటల నాలుగు నిమిషాల వరకు. కౌలవ జూలై పదకొండవ తేదీ అనగా గురువారం నాడు ఉదయం పది గంటల నాలుగు నిమిషాల నుండి రాత్రి పదకొండు గంటల పదిహేడు నిమిషాల వరకు. తైతుల జూలై పదకొండవ తేదీ అనగా గురువారం నాడు రాత్రి పదకొండు గంటల పదిహేడు నిమిషాల నుండి జూలై పన్నెండవ తేదీ అనగా శుక్రవారం నాడు మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై మూడు నిమిషాల వరకు. వారము గురువారము. సూర్యోదయము ఉదయం ఐదు గంటల యాభై రెండు నిమిషాలకు, సూర్యాస్తమయము సాయంత్రం ఆరు గంటల యాభై నిమిషాలకు, చంద్రోదయము జూలై పదకొండవ తేదీ అనగా గురువారం నాడు ఉదయం పది గంటల పద్నాలుగు నిమిషాలకు, చంద్రాస్తమయము జూలై పదకొండవ తేదీ గురువారం నాడు రాత్రి పది గంటల నలభై ఐదు నిమిషాలకు. రాహుకాలము మధ్యాహ్నం ఒంటి గంట యాభై ఎనిమిది నిమిషాల నుండి మూడు గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు. యమగండ కాలము ఉదయం ఐదు గంటల యాభై రెండు నిమిషాల నుండి ఏడు గంటల ముప్పై నిమిషాల వరకు. గుళికా సమయము ఉదయం తొమ్మిది గంటల ఏడు నిమిషాల నుండి పది గంటల నలభై నాలుగు నిమిషాల వరకు. దుర్ముహూర్తము ఉదయం పది గంటల పన్నెండు నిమిషాల నుండి పదకొండు గంటల మూడు నిమిషాల వరకు. తదుపరి మధ్యాహ్నం మూడు గంటల ము ఇరవై మూడు నిమిషాల నుండి నాలుగు గంటల పదిహేను నిమిషాల వరకు. వర్జ్యము రాత్రి తొమ్మిది గంటల పదకొండు నిమిషాల నుండి పది గంటల యాభై తొమ్మిది నిమిషాల వరకు. అభిజిత్ ముహూర్తాలు ఉదయం పదకొండు గంటల యాభై ఐదు నిమిషాల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై ఏడు నిమిషాల వరకు. అమృతకాలము తెల్లవారుజామున ఐదు గంటల యాభై ఐదు నిమిషాల నుండి ఏడు గంటల నలభై రెండు నిమిషాల వరకు. బ్రహ్మ ముహూర్తం తెల్లవారుజామున నాలుగు గంటల పద్నా పదహారు నిమిషాల నుండి ఐదు గంటల నాలుగు నిమిషాల వరకు.
సూర్యరాశి మిథునం, దిశాశూలం దక్షిణ. ఇవండి ఈనాటి పంచాంగం వివరాలు. ఇక గురువారం నాటి వృషభ రాశి వారి రాశి ఫలితాలు. ఈరోజు వృషభ రాశి వారికి అంతా బాగానే ఉంటుంది. ధనలాభం గోచరిస్తుంది. కొత్త పెట్టుబడులు పెడతారు. ఈరోజు ఉద్యోగులకు పని ఒత్తిడి అధికంగా ఉంటుంది, కానీ భయపడనవసరం లేదు. మీరు మీ తోటి ఉద్యోగులు కలిసి పనులన్నింటినీ పూర్తి చేస్తారు. మీకు మీ అధికారుల సహాయ సహకారాలు కూడా లభిస్తాయి. తద్వారా ఉత్సాహంతో శ్రమ తెలియకుండా పని చేయగలుగుతారు. కొంతమందికి పనుల నిమిత్తం వేరే ప్రదేశాలకు వెళ్ళవలసి ఉంటుంది. ఈరోజు కార్యాలయంలో మీరు మంచి పురోగతిని సాధిస్తారు. ఈరోజు వ్యాపారులకు దివ్యంగా ఉంటుంది. కొత్త ప్రణాళికలతో మిమ్మల్ని కొంతమంది కలుస్తారు. వాటికి ఒప్పుకుని పెట్టుబడులు పెట్టవచ్చు, లాభం వస్తుంది. ఈరోజు లావాదేవీలు బాగుగా జరుగుతాయి. శ్రమకు తగ్గ ఫలితం ఉంటుంది. కానీ మీ తోటి వ్యాపారులపై పోటీ దృష్ట్యా ఒక కన్నేసి ఉంచండి, అంతా కలిసి వస్తుంది. ఈరోజు విద్యార్థులకు శుభం. కష్టపడి పాఠాలు చదువుతారు. టీచర్ల మన్ననలను పొందుతారు. ఉద్యోగ పోటీ పరీక్షలలో విజయం సాధిస్తారు. ఈరోజు చదువుతో పాటు ఆటపాటలతో కూడా ఉల్లాసంగా గడుపుతారు. ఈరోజు మీ పరివారమంతా సంతోషంగా ఉంటుంది. మీ జీవిత భాగస్వామి మీ పట్ల ప్రేమపూర్వకంగా ఉంటారు. మీరిచ్చే బహుమతులు వారిని ఇంకా ఆనందపరుస్తాయి. పిల్లలు పెద్దలు కూడా మీ పట్ల ఆప్యాయంగా ఉంటారు. ఈరోజు మీరు సినిమాకి షికారుకి వెళ్ళినట్లయితే మీ జీవిత భాగస్వామిని కూడా తీసుకుని వెళ్ళండి. వారికి ఇష్టమైన పనులు చేస్తూ చేదోడు వాదోడుగా ఉండండి. ఈరోజు అందరి ఆరోగ్యం బాగానే ఉంటుంది. ఆహారం విషయంలో కొంచెం ఆచితూచి వ్యవహరించండి. తేలికపాటి ఆహారం శ్రేయస్కరం. ఈరోజు నూతన వస్తు వాహన ఆస్తి కొనుగోళ్లకు మంచిది. ప్రయాణాలు, కోర్టు వ్యవహారాలకు అనుకూలం. ఆర్థిక వ్యవహారాల్లో జీవిత భాగస్వామిని, కుటుంబ పెద్దల సలహాలు, అభిప్రాయాలు తప్పనిసరిగా తీసుకోండి. ఈరోజు డబ్బు అప్పుగా ఎవరికైనా ఇచ్చినట్లయితే పత్రాలు వ్రాయించుకొని ఇవ్వండి. లేనిచో ఆ సొమ్ము తిరిగి రాకపోవచ్చు. వాహనదారులు ఈరోజు నిదానంగా నడపగలరు. లేనిచో ప్రమాదాలు జరగవచ్చు. ఈరోజు లక్ష్మీదేవిని ధ్యానించినా పూజించినా కూడా ధనలాభం, శుభం కలుగుతాయి. ఈరోజు అదృష్ట సంఖ్య అనగా లక్కీ నెంబర్ ఏడు మరియు అదృష్ట రంగు అనగా లక్కీ కలర్ గులాబీ రంగు. ఇవండి ఈనాటి వృషభ రాశి వారి రాశి ఫలితాలు. ఇదే విధంగా ప్రతిరోజు పంచాంగం వివరాల కొరకై మరియు వృషభ రాశి వారి రాశి ఫలితాల కొరకై మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోను ఒక్క లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ధన్యవాదాలు.